ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు మార్పులు చేయాలంటే ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. పెళ్లి తర్వాత కుటుంబ సభ్యుల పేర్లు చేర్చేందుకు పెళ్లి కార్డు ధృవీకరణ పత్రాలు తప్పనిసరిగా తేవాలని అధికారులు ఒత్తిడి పెడుతున్నారని, పైగా సర్వర్ సమస్యలు, సాంకేతిక లోపాలతో ప్రజలు సచివాలయం వద్ద గంటల తరబడి నిల్చోవాల్సి వస్తుంది. చిన్న మార్పులు కూడా పెద్దయిన పత్రాలు బంధనం చేయడం, పెళ్లి ధృవీకరణ పత్రం లేకుండా అప్లికేషన్ అప్లోడ్ అవ్వడం లేదని, చనిపోయిన వారి పేర్లు తొలగించగలమని అధికారులు అంటుండగా ఇతర పేర్లు తొలగించాలంటే వీలు పడడం లేదని, మూడు పాయింట్ నలభై ఎనిమిది లక్షల దరఖాస్తుల్లో డెబ్బై ఐదు శాతం పేర్లు జోడింపులకేనని, హౌస్ హోల్డ్ నంబర్ లేక కుటుంబ విభజన సాధ్యపడడం లేదని, వయసు, లింగ పొరపాట్లు సరిదిద్దడం అసాధ్యమవుతోందని, ఒంటరి మహిళలు, విడాకులు పొందిన వారు ప్రభుత్వ ప్రయోజనాల నుంచి దూరం అవుతున్నారని ఇవే ప్రధాన సమస్యలని ప్రజలు పేర్కొంటున్నారు. సర్వర్ రోజంతా పనిచేయక ప్రజలు వేచి ఉండాల్సి వస్తోందని, ఒక్కో దరఖాస్తు నింపడానికి గంటకు పైగా పడుతోందని, ఈకేవైసీ సదుపాయం సరిగ్గా పనిచేయడం లేదని, ఇలాంటి సాంకేతిక సమస్యలతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ప్రజలు వాపోతున్నారు. పౌర సరఫరాల శాఖ మంత్రి పత్రాలు అవసరం లేదని ప్రకటించినప్పటికీ కార్యాచరణలో మాత్రం ఇదే పురాతన సమస్యగా కొనసాగుతున్నాయని ప్రజలు వాపోతున్నారు.